నటుడిగా స్వర్ణోత్సవం జరుపుకుంటున్న నటుడు సాయి కుమార్ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి ప్రతిష్టాత్మక కొమురంభీం జాతీయ పురస్కారానికి ఎంపికయ్యారు. Selection chairman Parthasarathi, co chairman Nagabala, T Suresh Kumar, convener Komuram Sonerao, Sriram Ajju master అధికారికంగా ఈ విషయం ప్రకటించారు. భారత కల్చరల్ అకాడమీ, ఓం సాయితేజ ఆర్ట్స్, ఆదివాసీ సాంస్కృతిక పరిషత్ సంయుక్త నిర్వహణలో ఈ అవార్డును పన్నెండేళ్లుగా ఇస్తున్నట్లు వారు తెలిపారు. గతంలో ఈ అవార్డును సుద్దాల అశోక్ తేజ, అల్లరి శ్రీధర్, నటుడు రాజేంద్ర ప్రసాద్, గూడా అంజయ్య లాంటి దిగ్గజాలకు అందజేసినట్లు పేర్కొన్నారు. అవార్డుతో పాటు జ్ఞాపిక యాభై ఒక్క వెయ్యి రూపాయలు అందిస్తామని కమిటీ సభ్యులు తెలిపారు. ఈ నెల ఇరవై మూడున ఈ పురస్కారోత్సవం కొమురంభీం జిల్లా ఆసిఫాబాద్లో నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు.